హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, ముందుగా ఒక కప్పు కరాచీ రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ. అలాగే ఒక హాఫ్ కప్పు షుగర్, కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్, ఇలాగ ఒక కొబ్బరి చెక్క తీసుకున్నానండి. పైన బ్లాక్ కలర్ పీల్ తీసి పెట్టాను. అలాగే ఒక హాఫ్ కప్పు నెయ్యి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులో ఈ కొబ్బరి ముక్కలు ఇందులో వేసుకుని గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు మిల్క్ వేస్తున్నాను. మిల్క్ వేసి మెత్తగా పేస్ట్లా చేసి తీసుకొస్తానండి. గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇదిగోండి, మెత్తని పేస్ట్లా చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. ఇందులో ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ ఉంది కదండి, ఇందులో వేసేసుకోవాలి. కప్పు బొంబాయి రవ్వ వేసేసుకుని ఇప్పుడు ఈ కొబ్బరి మెత్తగా పేస్ట్ చేసి తీసుకొచ్చాను కదండి, ఇది అందులో వేసుకుని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఈ రవ్వ, బొంబాయి రవ్వ, కొబ్బరి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగ మొత్తం కూడా ఇందులో కలిపేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఇందులో ఒక హాఫ్ కప్ నెయ్యి ఉంది కదండి, ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుందాం. కలుపుకుని మొత్తం మిక్స్ చేసుకుని ఒక ముద్దలా చేసుకోవాలండి దీన్ని. ఇదిగోండి, ఇలా చపాతీ ముద్దలా కలిపి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు ఇదిగోండి, హాఫ్ కప్ నెయ్యి ఉంది కదా, మనం రవ్వ కలిపేటప్పుడు కొంచెం 2-3 స్పూన్లు నెయ్యి యాడ్ చేశానండి. ఇప్పుడు ఇదే నెయ్యి కొద్దిగా వేసుకోవాలి దీని మీద. వేసుకుని మనం ఇది చపాతీ పిండిలా కలిపి పెట్టాం కదండి పిండి, ఇది చూడండి రవ్వ కలిపి పెట్టాను కదా, ఇది ఇలా ఉండకని తీసుకోవాలి. ఈ సైజు ఉండలా తీసుకుని దీని మీద పెట్టుకుని చపాతీలా ఒత్తుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకుని మొత్తం అంతా కూడా పల్చగా ఒత్తుకుని, కొద్దిగా దళసరిగా ఉన్నా కూడా పర్వాలేదండి, మరీ పల్చగా అవసరం లేదు. ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకుని బాగా గోల్డ్ కలర్లో మనం దీన్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. దీనిపైన కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. మనం ఎక్కువ నెయ్యితో కాల్చుకుంటే బాగుంటుందండి. మనం చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అలా అదే ప్రాసెస్లో మనం ఇది చేసుకోవాలి. కొంచెం చుట్టూ కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. బాగా కాలే వరకు దీన్ని కదపకూడదండి. ఇది ఇలా కుక్ అయ్యాక ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకోవాలి జాగ్రత్తగా.
రెండో వైపు కూడా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలాగా కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుందామండి. చేసుకుని నేను ఇదిగోండి ఇలా 3 సమాన భాగాలుగా చేశాను. 3 చపాతీల కింద నేను కాల్చుతున్నానండి. దీన్ని కూడా మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, టేస్ట్ బాగుండదు. మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కొంచెం దీనిపైన నెయ్యి వేసుకుందాం. చుట్టూ కూడా కొంచెంగా నెయ్యి వేసానండి, ఒక స్పూన్ నెయ్యి. ఇలాగే మనం అన్నీ కూడా చపాతీల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్ అయిపోయిందండి. వెనక్కి టర్న్ చేసుకుందాం దీన్ని. ఇదిగోండి ఇలా టర్న్ చేసుకుని బాగా కుక్ అవనివ్వాలి. కుక్ అయిపోయిందండి, దీన్ని తీసేసుకుందాం. ఇలాగే మొత్తం చపాతీలన్నీ కూడా ఎన్ని అవుతాయి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. అంతే, మొత్తం అన్నీ కూడా ఇలా చపాతీలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక చల్లారాక ఇప్పుడు ఇందులో మనం ముక్కల కింద వేసేసుకోవాలండి. ముక్కల కింద వేసుకుని గ్రైండ్ చేసి తీసుకొస్తాను. మనం ఇది కలుపుకునేటప్పుడు కొబ్బరిలో పాలేసి మీ గ్రైండ్ చేస్తాం కదండి. కలుపుకునేటప్పుడు కొంచెం టైట్గా అనిపిస్తే మళ్ళీ కొంచెం పాలు వేసుకుని యాడ్ చేసుకోవచ్చు రవ్వ కలుపుకునేటప్పుడు. వేసేస్తున్నాను. వేసేసి గ్రైండ్ చేసి తీసుకొస్తాను. గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. చూడండి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పొడి పొడిగా అయిపోయింది. ఇదంతా కూడా ఓ బౌల్లో తీసేసుకుందామండి. చూడండి మొత్తం అంతా కూడా ఇలా గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో నెయ్యి ఉంది కదండి, మనం కొద్దిగా నెయ్యి వేసి మొత్తం చపాతీలా కాల్చుకున్నాక ఈ నెయ్యి ఉందండి, ఈ నెయ్యి మొత్తం ఇందులో వేసేస్తున్నాను. వేసేసి జీడిపప్పులు కిస్మిస్ ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఇలా నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇవి ఒక బౌల్లో తీసుకుందామండి. ఇవ్వండి, ఇవి ఇలా బౌల్లో తీసేసుకున్నాను. బౌల్లో తీసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నానండి. ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకుందాం. వేసుకుని కలుపుతూ ఇది పాకం పట్టుకోవాలండి. షుగర్ అంతా మెల్ట్ అయితే సరిపోతుంది, మరీ పాకం ఏం వచ్చేయక్కర్లేదు.
మనం ఇలాగా చేతితో తీసి అనుకుంటే కొంచెం జిడ్డుగా ఉండాలండి. జిడ్డుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసి ఇందులో ఇలాచీ వేసుకుందాం. ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. నెక్స్ట్ ఇది మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది కూడా ఈ పాకంలో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుందాం. నేను స్టవ్ ఆపేస్తే చేస్తున్నానండి ప్రాసెస్ అంతా కూడా. అంతే అండి. ఇలా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక 5 నిమిషాలు ఇలా పక్కన పెడితే మనం లడ్డు చుట్టుకోవడానికి బాగుంటుందండి. చల్లారాక గోరువెచ్చగా ఉండగా చుట్టుకోవాలి, మరీ చల్లారిపోయినా ఉండనేది రాదనమాట అండి. చూడండి కరెక్ట్గా ఉంది. అంతే అండి. ఈ లడ్డు చాలా చాలా బాగుంటుందండి. వేయించి పెట్టుకున్న కాజు జీడిపప్పు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని ఇంకా లడ్డు చుట్టేసుకోవచ్చండి. కొద్దిగా చల్లారింది. ఇప్పుడు మనం లడ్డు ప్రిపేర్ చేసేసుకుందాం. అంతే అండి. మొత్తం అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని చూపిస్తాను మీకు. ఇదిగోండి, మొత్తం లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేస్తాను. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా రవ్వ లడ్డు ప్రిపేర్ అయిపోయిందండి. ఇవి 10 to 15 days నిల్వ ఉంటాయండి ఈ లడ్డు. చూడండి ఎంత బాగున్నాయో. అదిగోండి, చాలా స్మూత్గా చాలా బాగుంటాయండి ఇవి. మనం నోట్లో పెడితే కరిగిపోయేలా ఉంటాయి. మీరు చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా రవ్వ లడ్డు ప్రిపేర్ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye bye.